మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినాన ప్రభు యొక్క శ్రేష్టమైనటువంటి సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని సన్నిధితో మనం ప్రారంభించబడి ప్రార్థనతో వాక్యముతో ఒక దినమును మనం ప్రారంభిస్తే ఆ దినమంతా మహిమ కలిగిన దేవుడు మన జీవితంలో ఉత్సాహమును సంతోషాన్ని కలగ చేయగలిగిన దేవుడు. ప్రియులారా, మనం లోక సంబంధమైనటువంటి సంగతులతో ఎంత మాత్రమో ఒక దినమును మనం ప్రారంభించకూడదు. దేవుని సన్నిధిలో మనము మన దినమును ప్రారంభించేటటువంటి వారిమై ఉండాలి. అందుకే భక్తుడైనటువంటి దావీదు వేకువనే నీ సన్నిధిలో నేను చేరి వచ్చి ఉన్నాను అంటున్నాడు. నిజమే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత దైవవాక్యముతో మనము మన దిన మరి ఇతివృత్తాంతాన్ని ప్రారంభించుకుందుముగాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి నహూము గ్రంథము మొదటి అధ్యాయము దయచేసి 6వ వాక్యాన్ని 6, 7 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. నహూము గ్రంథము మొదటి అధ్యాయము 6, 7 వాక్యము. The book of Nahum first chapter 6 and 7th words. నేను చదువుతూ ఉంటాను. ధ్యానంగా ఆ సంగతులను మనం ధ్యానం చేద్దామండి. ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలవాడెవడు? ఆయన కోపం అగ్ని వలె పారును. ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ప్రేమైనటువంటి వారులరా, మన దేవుని యొక్క శ్రేష్టత ఏమిటో, ఆయన కలిగి ఉన్నటువంటి స్థితిగతులు ఏమిటో నహూము మరి దేవుని ప్రజలమైనటువంటి మనకి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆయన ఎంత శ్రేష్ఠుడో, ఆయన ఉగ్రత ఎంత ఎటువంటిదో, ఆయన కోపం యొక్క ప్రచండత ఎంత భయంకరంగా ఉంటుందో ప్రేమైనటువంటి వారులారా వివరిస్తున్నాడు.
ఆయన ఎదుట నిలవగలిగినటువంటి వాడు ఎవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలిగిన వాడెవడు? ఆయన ఉగ్రతను సహించగలిగిన వాడు ఎవడు అని ఆయనను గూర్చి, ఆయన ప్రభావమును గూర్చి, ఆయన కార్యాలను గూర్చి వ్రాస్తూనే ఇంకొక మాట ఆ 7వ వాక్యంలో అంటున్నాడు, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. ప్రేమైనటువంటి వారులారా, ఆయన ఎంత కోపదారి అయినా, ఆయన ఎంత ప్రభావము కలిగిన దేవుడైనా, ఆయన అత్యంత ఉత్తముడైన దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన మన జీవితంలో ప్రియమైనటువంటి వారులారా మేలు చేయు దేవుడు. శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గమైన దేవుడు. అందుకే అంటున్నాడు, ఆయనను నమ్మిన వారిని ఆయన ఎరుగును. పిల్లారా, మనము మన ఇబ్బందికరమైన సమస్యలలో, మన దుఃఖ సమయంలో, మన వ్యాధి రోగములలో ప్రభుని మనము ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయన ఆశ్రయించగలిగితే మన దేవుడు గొప్ప కార్యాలు చేయు దేవుడు. వాక్యం సెలవిస్తుంది కదా, ఏమని? యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని. నిజమే, ఆయనను ఆశ్రయించగలిగిన అనుభవంలోనికి మనం రాగలిగితే మహిమ కలిగిన దేవుడు ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉండి ఆయన మనల్ని కాపాడి ఆయన మన జీవితాల్లో క్షేమాన్ని కలగచేయగలడు. కాకుంటే ఆయనను నమ్మిన వారిని ఆయన ఎరుగును. ఎవరిని ఆయన ఎరుగును అంటే ఆయన నమ్మిన వారిని ఆయన ఎరుగును. నీవు ఇంకా నమ్మకుండా లోకం వైపు, లోక సంబంధమైన కార్యాల వైపు తిరుగుతున్నావేమో. ప్రేమైనటువంటి వారులారా, దయగలిగిన దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనను నమ్మిన వారిని ఆయన ఎరుగును. చాలామంది ఏటి నమ్ముతున్నారంటే మనుషులను నమ్ముతారంట. వాక్యం సెలవిస్తుంది, రాజులను నమ్ముతారంట. ఆ రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని ఆ 118వ కీర్తనలు రాస్తున్నాడు. ఆ మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారిలో కొందరు మనుషులను నమ్ముతారు. ఇంకొక సంగతి నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. దయచేసి సామెతల గ్రంథం 11వ అధ్యాయంలో మనం ధ్యానం చేస్తుంటే, 11వ అధ్యాయం 28వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాటని రాస్తున్నాడు. చదువుదామా ఆ మాటని? 11:28. ధనమును నమ్ముకునివాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. నిజమే, కొంతమంది ధనమును నమ్ముకుంటున్నారంట. ప్రియమైనటువంటి వారులారా, దేవుని నమ్ముకోవాల్సిన వారు, దేవుని ఆశ్రయించవలసినటువంటి వారు కొంతమంది ధనాన్ని నమ్ముకుంటున్నారు. ధనమే వారి దేవుడు.
ధనమే వారి దేవుడు. నేనంటాను, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడంట. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు అని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియమైనటువంటి వారిలో ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. నమ్ముకోవాల్సిన ధనాన్ని కాదు, మహిమ కలిగిన దేవుని, ఆశ్రయదుర్గమైనటువంటి దేవుని మనము నమ్ముకొని ఎడల ఆయన ఎంత మాత్రము మనలను నాశనమునకు ఆయన మనలను అప్పగించడు. ఆయన ఎంత మాత్రము మనలను పాడునకు అప్పగించడు. ఆయన ఎంత మాత్రము మనలను కీడునకు అప్పగించడు. ప్రియమైనటువంటి వారలారా, ఒకవేళ ఇంతవరకు నీవు ధనమును నమ్ముకున్నావేమో, ధనమే సర్వస్వం అనుకున్నావేమో. కొంతమంది ధనమే వారికి దేవుడు, ధనమే ధనమే, ధనానికి దండం పెట్టుకొని ధనాన్ని కళ్ళకద్దుకొని ఆ మధ్యకాలంలో ప్రియమైనటువంటి వారులరా, డిమానిటైజేషన్లో ఎవరైతే ఈ ధనాన్ని నమ్ముకున్నారో, ఎవరైతే ఈ ధనానికి పూజ చేశారో, ఎవరైతే ఈ ధనానికి కళ్ళకద్దుకున్నారో అదే ధనాన్ని ఎక్కడేశారండి? పనికిరాదంటే పెంట కుప్పల్లో వేశారు, పనికిరాదంటే కాలవల్లో వేశారు, పనికిరాదంటే ప్రేమైనటువంటి వారులారా తీసుకుని వెళ్ళే ఎక్కడో పాడుబడిన స్థలాలలో వేశారు. నేనంటాను, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. నిజమే, 500 రూపాయలు 1000 రూపాయల నోట్లు పనికిరావంటే చాలామంది గుండెలు అవిసేలాగా ప్రవీణటువంటి వారిలా కొట్టుకొని కొంతమంది చనిపోయారు. ధనమును నమ్ముకొనకూడదు. శ్రేష్ఠుడైనటువంటి మనకు ఆశ్రయ దుర్గమైనటువంటి యేసయ్యను మనం నమ్ముకోగలిగితే నిశ్చయముగా ప్రభు మన జీవితాల్లో కనికరం చూపించి మనల్ని నశించిపోకుండా, మనం పాడైపోకుండా, మనం లయమైపోకుండా ఆయన కాపాడు దేవుడని వాక్యము బహుతేటగా సెలవిచ్చుతుంది. ప్రియమైనటువంటి వారలారా, ఎన్ని దేన్ని నమ్ముకుంటున్నావు ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. ఎవరిని నమ్ముకుంటున్నావు? అందుకే వాక్యం సెలవిస్తుంది. మొదటి అధ్యాయం నహూము గ్రంథం మొదటి అధ్యాయం 7వ వాక్యం, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. నిన్ను ఆయన ఎరిగితే, నేనంటాను, నిన్ను ఆయన ఎరిగితే, నిన్ను ఆయన ఎరిగితే సింహాల బోన్లోనైనా ఏ హాని కలగదు. నిన్ను ఆయన ఎరిగితే అగ్నిగుండములో కూడా అగ్ని నీకు ఏ హాని చేయ తలపెట్టదు. నిన్ను ఆయన ఎరిగితే సముద్రములో నడిచిపోతున్నా కానీ ఏ అపాయం నీ యొద్దకు రాదు. నిన్ను ఆయన ఎరిగితే ప్రియమైనటువంటి వారలారా, అగ్నిగుండములోనైనా నిన్ను కాపాడగలిగిన దేవుడు. నిన్ను ఆయన ఎరిగితే.
మనుషులు ఎవరు ఎరగకపోయినా ఓకే, దేవుడు నిన్ను ఎరిగితే ఒక మూలన పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నా దేవుడు నీ జీవితంలో క్షేమాన్ని కలగ చేయగలడు. కారణం ఏమిటంటే ఆయన తన్ను ఆశ్రయించు వారికి ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. తనను నమ్ముకుని వారికి ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. నువ్వు దేవుడిని నమ్ముకుంటున్నావు, ధనమునా? ధనం పాడైపోతుంది. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును అని వాక్యము సెలవిస్తుంది. ఇంకొక మాటను చదువుదామా మనం ప్రేమైనటువంటి వారులరా? అక్కడే సామెతల గ్రంథం దయచేసి 28వ అధ్యాయము, సామెతల గ్రంథము దయచేసి 28వ అధ్యాయము 26వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, కొంతమంది వాళ్ళ వాళ్ళే నమ్ముకుంటారు, తన మనస్సును నమ్ముకుంటారు. 28వ అధ్యాయము దయచేసి 26వ వాక్యం, తన మనస్సును నమ్ముకొనివాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. తన మనస్సును నమ్ముకుంటారు. చాలామంది చెప్పే మాట ఏంటంటే, నా మనస్సును నేను నమ్ముకున్నాను, నా మనసు ఏది చెబితే అది చేస్తానంటారు. కొంతమంది నా మనసును నేను నమ్ముకున్నాను, నా మనసు నాకు ఏది చెబితే అది చేస్తాను. నువ్వు నమ్ముకోవాల్సింది నీ మనసును కాదు, మహిమా స్వరూపుడైనటువంటి యేసయ్యని నువ్వు నమ్ముకోగలిగితే ఆయన నీ జీవితంలో ఆశ్రయ దుర్గముగా ఉండి ఆయన నిన్ను కాపాడు దేవుడు. తన మనసును నమ్ముకున్న వాడు ప్రేమైనటువంటి వారు నశించిపోతాడు. బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు ప్రేమైనటువంటి వారులరా. నిజమే, ఈరోజు చాలామంది తమ మనస్సాక్షి దేవుని మీద నమ్మిక ఉంచక మనస్సాక్షి మీద నమ్మిక ఉంచుతున్నారు. ఇంకొక మాటను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి యెషయా గ్రంథము దయచేసి 59వ అధ్యాయము, దైవ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 59వ అధ్యాయము దయచేసి 4వ వాక్యాన్ని చదువుదామా. నీతిని బట్టి ఎవడును సాక్ష్యం పలుకుడు, సత్యమును బట్టి ఎవడును వేద్యమాడడు. అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు, చెడును గర్భము ధరించి పాపమును కొందురు. దేన్ని నమ్ముతున్నారట? వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసపు మాటలు పలుకుతున్నారు. ఒకటి, కొంతమంది ధనమును నమ్ముకుంటున్నారు, కొంతమంది వారి మనస్సును నమ్ముకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి వ్యర్థమైన దానిని నమ్ముకుంటున్నారంట, కాపాడలేని వాటిని నమ్ముకుంటున్నారంట, మాట్లాడలేని వాటిని నమ్ముకుంటున్నారంట, క్రియ చేయలేని వాటిని నమ్ముకుంటున్నారంట. నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత వ్యర్థమైన దానిని ఎంత మాత్రమును నీవు నమ్మక, ప్రభు దయగలిగిన పాదాల చెంత ఆత్మ సంబంధమైన సంగతుల యందు నీ హృదయాన్ని స్థిరపరచుకొని ఆ మహిమ కలిగిన దేవుడు, నీకు ఆశ్రయ దుర్గమైన దేవుని నీవు నమ్ముకోగలిగితే నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసి నిన్ను దీవించగలిగిన వాడు, నీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నా దేవుడు. ప్రేమైనటువంటి వారలారా, నిజమే, యేసు ప్రభు వారు ఆయా సందర్భాలలో తన యొద్దకు వచ్చినటువంటి వారిని, బాగా లేకుండా వచ్చిన వారిని ఆయన అడుగుతున్న మాట ఏమిటంటే, నేను స్వస్థపరచగలనని నీవు నమ్ముతున్నావా అంటే నమ్ముచున్నాను అంటున్నారు. నిజమే, నీ నమ్మిక చొప్పునే నీకు జరుగునుగాక అంటున్నాడు. యేసయ్యను నమ్ము, యేసయ్య పాదాల చెంత నిలువు. వ్యర్థమైన వాటిని నమ్మి, ఆ పనికిమాలిన సంగతులు నమ్మి, ధనమును నమ్మి, ఓ ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, మనసును నమ్ముకొని ఒకవేళ ఆత్మీయ జీవితంలో ఒకవేళ పతనావస్థలోనికి వెళుతున్నామే, నేనంటాను, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిను. అబ్రహాము దేవుని నమ్మాడు, ఏమీ లేని స్థితిలో దేవుని నమ్మాడు, అద్భుతకరమైనటువంటి స్థితిలోనికి లేవనెత్తబడ్డాడు అబ్రహాము. అందుకే ఈరోజు ప్రేమైనటువంటి వారలారా, మన జీవితాలలో యేసయ్యని ఆ సొంత రక్షకునిగా అంగీకరించి యేసయ్యే దేవుడని నమ్మి వ్యర్థమైన వాటిని నమ్మకో, మనసును నమ్మకో, ధనమును నమ్మకో, పనికిమాలిన సంగతులు నమ్మకో, యేసయ్యే దేవుడని నీవు నమ్మితే చాలు, నా దేవుడు నిన్ను ఎన్నడు నాశనమునకు, పాడునకు, కీడునకు ఆయన నిన్ను అప్పగించడు. ఆయన అనుక్షణము తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచు దేవుడై ఉన్నాడు. ఇంకొక మాటని నేను చూపించి నేను ముగిస్తా ప్రేమైనటువంటి వారలరా. కీర్తనల గ్రంథములో నుండి 125వ కీర్తనలో ఆ మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, 125వ కీర్తన ఆ మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. నిన్ను ఆయన కదలనీయడు. యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని ఆయన కదలనీయడు.
నీ వద్దకి ఏ అపాయం రాదో, ఏ తెగులు నీ గుడారమును సమీపించదో. ఆయన నిన్ను ప్రేమైనటువంటి వారు వేటగాని ఉరి నుంచి విడిపించి నీ జీవితంలో క్షేమాన్ని కలగ చేయగలిగిన వాడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఎందుకో నీవు ఆయన యందు నమ్మిక ఉంచావు గనక. ఎందుకు కాపాడబడుతున్నాడు? దావీదు అంటున్నాడు, నేను ఎందుకు కాపాడబడుతున్నానంటే నేను ఆయన యందు నమ్మిక ఉంచాను గనక, ఆయన సన్నిధిలో నిలిచాను గనక నేను కాపాడబడుతున్నాను. కారణం ఏమిటంటే నీవు ఆయన యందు నమ్మిక ఉంచావు గనుక ఆయన నిన్ను బాగుగా ఎరిగి ఉన్నాడు. ఆయన ఎరిగాడు గనుకనే నీవు క్షేమంగా ఉన్నావు, నెమ్మదిగా ఉన్నావు, సమాధానంతో ఉన్నావు, ఆరోగ్యంతో ఉన్నావు. ఈరోజు ప్రియమైనటువంటి వారు, దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి నీ జీవితంలో ఆయనని ఎరిగిన వ్యక్తివిగా ఉన్నావా, లేకుంటే ఎరగని వ్యక్తివిగా ఉన్నావా? ఒకరోజు యేసు ప్రభు దగ్గరికి వెళితే ఆయన అంటున్నాడు, నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు. అదేమిటి ప్రభువా, అదేమిటి ప్రభువా, నేను మారు మనసు పొందాను, బాప్తిస్మం పొందాను, కానీ పొందావేమో కానీ చేసావేమో కానీ ఏం చేసినా ఎంత చేసినా సమస్తమును క్రమముగా చేయలేదు కనుక అక్రమము చేయువారులరా మీరెవరో నాకు తెలియదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆయన మనం ఎరగాలి అంటే నమ్మిన నీ జీవితంలో ప్రభు చిత్తానుసారముగా మన ఆత్మీయ జీవితాలు కట్టుకోవాలా. ఆయన చిత్తమును మన జీవితంలో సంపూర్ణముగా నెరవేర్చుటకు మన జీవితాలను స్థిరపరచుకోవాలా. ప్రభుని ఎరిగాం, ప్రభుని నమ్మాం. బైబిల్ చెబుతుంది దయ్యాలు కూడా ప్రభువుని నమ్ముతున్నాయట. ఎన్నిసార్లు నీవు దేవుని కుమారుడు అని చెబుతున్నాయి. దయ్యాలు చెబుతున్నాయి కానీ దేవుని కుమారుడని మనుషులు చెప్పట్లా. దయ్యాలు చెబుతున్నాయి నీవు దేవుని కుమారుడు అని దయ్యాలు చెబుతున్నాయి కానీ మనుషులు నమ్మట్లా. యేసు లేదు గీసు లేదు అంటున్నారు, ఆయన చనిపోయాడు అంటున్నారు, దేవుడే కాదంటున్నారు. ప్రియులారా, దయ్యాలు మొరపెడుతున్నాయి, దయ్యాలు గడగడగడగడ వణుకుతున్నాయి యేసయ్య ఎదుట. మరి నీ పరిస్థితి ఏమిటి?
దేవుడంటే భక్తే, భయమే. కానీ నీవు నీ భక్తి జీవితంలో నీ పంతాన్ని మార్చుకోకుండా వ్యర్థత వైపే పరిగెడుతున్నావే, అదిగో అందును బట్టి దేవుడు నిన్ను ఎరగనంటున్నాడు. ఈ దినమందైనా ప్రభు కొరకు బ్రతుకుటకు నీ జీవితాన్ని కట్టుకో. ప్రభు పాదాల చెంత నిలు. ఆయన నిన్ను ఎరిగితే ఏ అపాయం నీ యొద్దకు రాదు. ఆయన యందు నమ్మిక ఉంచిన నీవు ఆయన నిన్ను ఎరిగితే ఏ కీడు నీ యొద్దకు రాదు. ఆయన యందు నమ్మిక ఉంచిన నీవు ఆయన నిన్ను ఎరిగినట్లుగా నీవు ప్రవర్తిస్తే ఏ పాడు ఏ కీడు నీ యొద్దకు రాకుండా నా దేవుడు కాపాడగలిగిన వాడు గనుక అటు అనుభవంలో నీ జీవితాలు కట్టుకొని ప్రభు కొరకు బ్రతుకు. దేవుడు నిన్ను దీవించి అన్ని విషయాల్లో ఆశీర్వదించి యేసయ్య నమ్మిక ఉంచిన నీవు ఆయన ఎరుగునట్లుగా ప్రవర్తించు. ప్రభు కనికరంతో నీ ప్రతి పరిస్థితిని అనుకూలంగా మార్చగలడు. దయచేసి అందరూ దయతో తల్ల వంచుదాం, కళ్ళ మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ మహాకనికరమును బట్టి కృపను బట్టి గతించినటువంటి నా దేవా అయ్యా, అదిగో ప్రభువా, రాత్రంతట్లో మీ కాపుదలనిచ్చారు, క్షేమాన్నిచ్చారు. సజీవులుగా ప్రభువా మీరు నిలవబెట్టి మరో నూతన దినాన్ని మీ కృప ద్వారా మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. ఎంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, మీ శాశ్వతమైన కృపలతో మమ్మలను బలపరచు భద్రపరచు దేవుడు అయినందుకు స్తోత్రాలు. మీ శాశ్వతమైన కనికరంతో నింపండి, కాపాడండి, భద్రపరచండి అయ్యా. తండ్రి, ఇదిగో ప్రభువా, మీ అందు నమ్మిక ఉంచిన వారికి నాయన మీరు ఆశ్రయదుర్గముగా ఉండి మీరు ఎరుగుతానని మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. నిశ్చయముగా మీ అందు నమ్మిక ఉంచిన మా జీవితాలలో మిమ్మల్ని ఎరిగిన వారిమై అయ్యా, మీరు మమ్మల్ని ఎరిగిన వారై మేము ప్రవర్తించున్నట్లుగా మీరు సిద్ధపరచండి, ఆశీర్వదించండి. వ్యర్థతనంతను తొలగించి వ్యర్థమైన వాటి మీద అయ్యా, అదిగో ప్రభా, ధనం మీద మా మనసు మీద మేము నమ్మిక ఉంచక సజీవుడమైనటువంటి దేవుడు అని మీ అందు మేము నమ్మిక ఉంచి మీరు మమ్మల్ని ఎరిగినట్లుగా మేము ప్రవర్తించున్నట్లుగా మీరు మమ్మల్ని సిద్ధపరచమని దీవించండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ నూతన దినమున ప్రభువా బిడ్డలకు ఆశీర్వదించండి. రాకపోకట్లో, పనిబాట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో బిడ్డల యొక్క ప్రయత్నాలన్నిటిని యేసు నామములో సఫలపరిచి దీవించి అయ్యా మీ సన్నిధిని బిడ్డలకు తోడించి నడిపించి అన్ని విషయాలు మీరు ఆదరించి పోషించి సంరక్షించి కృపలో భద్రపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరువచ్చిన మనం ఆయనయందు నమ్మిక ఉంచుట మాత్రమే కాక ఆయన మనల్ని ఎరిగినట్లుగా ప్రవర్తించుటకు మన ఆత్మీయ జీవితాలు అంతవరకు కట్టుకుని స్థిరపరచుకుందాము గాక. ఆమెన్. Praise the Lord.